స్త్రీని బాధ పెడితే ఉసురు తగులుతుంది అని అంటారు. అలా ఉసురు తగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ జీవికైనా ఏ కర్మ ఎందుకు వస్తుందో మనం కారణం వెతికి చెప్పలేం, దీని వలనే వచ్చింది అని. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక ఆమెను తన చేష్టలతో ఇబ్బంది పెట్టారనుకుందాం. కొన్ని రోజులకు ఆ వ్యక్తి చేతులకి గాయం అయింది. అప్పుడు ఆమె అనుకుంటుంది, ఆ రోజు నన్ను ఇబ్బంది పెట్టాడు కదా, అందుకే నా ఉసురు తగిలింది అని. ఆమెకు ఆయన నుంచి అన్యాయం జరిగింది, అందుకే ఆ క్షణానికి అలా అంటుంది తప్ప నిజానికి ఆ శిక్ష ఇప్పుడే పడుతుందా ముందు ముందు తగులుతుందా అనేది చెప్పలేం. కానీ పెద్దలు అంటారు, ఎవరి ఉసురు పోసుకోవద్దు, మరీ ముఖ్యంగా ఆడపిల్లది అని. ఆడపిల్ల పెళ్ళై వెళ్లిపోతుంది, పుట్టింటి మీద ప్రేమతో పండగలకి ఇంటికి వస్తుంది. కన్నవారే కదా చూసుకోవాలి. ఒకవేళ మేము గాని పోతే మీరు వదిలేయకండి, ఆమెను చూసుకోండి అని తల్లి తండ్రులు కొడుకులకి చెప్తారు, ఆమె ఉసురు పోసుకోవద్దని. ఏ జీవిని ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు, స్త్రీ అయినా పురుషుడు అయినా ఏ ప్రాణి అయినా, అప్పుడు ఏ ఉసురు తగలదు. కొంతమంది మూగ జీవులని హింసిస్తూ ఉంటారు వారి ఆనందం కోసం. ఇలాంటివి న్యూస్లో చూస్తున్నప్పుడు బాధ వేస్తుంది. కర్మ ఎందుకు వస్తుందో చెప్పలేం, కాని ఆ వ్యక్తి ముందు చేసే పనులు వలన ఆమె ఉసురు తగిలింది లేదా ఇంకేదో పాపం వలన తగిలింది అని అంటాం. మరీ రాక్షసులు ఎంతో మంది స్త్రీ ఉసురు పోసుకున్న వాళ్లు ఉన్నారు, ప్రస్తుతం కూడా ఉండవచ్చు. ఎన్నో సంఘటనలు చూస్తున్నాం కదా మరి.